నిర్ణీత గడువులోపు భూ సమస్యల పరిష్కారానికి భూభారతి చట్టం ఎంతో దోహదపడుతుందని జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్ అన్నారు. భీమ్గల్ మండల కేంద్రంలో భూభారతి చట్టంపై రైతులకు గురువారం అవగాహన సదస్సు నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు పాల్గొని మాట్లాడుతూ భూమి హక్కుల రికార్డులలో ఏమైనా లోటుపాట్లు, తప్పులు ఉంటే వాటిని సవరించుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ నూతన ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు చట్టం వెసులుబాటు కల్పిస్తుందన్నారు. ఈ కొత్త చట్టం వల్ల రైతులకు, ప్రజలకు చేకూరే ప్రయోజనాలు, చట్టంలో పొందుపరిచిన కీలక అంశాల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అవగాహన కల్పించారు. ధరణి రికార్డులను భూభారతిలో నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. ఎవరికైనా భూముల రికార్డుల విషయంలో తప్పులు ఉంటే ఈ చట్టం అమలులోకి వచ్చిన ఏడాది కాలం లోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అధికారులు గ్రామాలకు వచ్చి అర్జీలు స్వీకరిస్తారని తెలిపారు. సాదా బైనామా పెండింగ్ దరఖాస్తులను కోర్టు స్టే విధించడం వల్ల ధరణిలో పరిష్కరించేందుకు అవకాశం లేకపోయిందని, ప్రస్తుతం కొత్త ఆర్ఓఆర్ చట్టంలో పెండింగ్ దరఖాస్తులను ఆర్డీఓలు పరిశీలించి క్రమబద్ధీకరిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన రైతుల సందేహాలు నివృత్తి చేశారు. అంతకుముందు జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాద దాడిలో మృతి చెందిన వారికి ఈ సదస్సులో రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో D C C B chairman Ramesh Reddy, Armoor R D O Rajagoud, స్థానిక అధికారులు, మార్కెట్ కమిటీలు, సొసైటీల చైర్మన్లు, రైతులు పాల్గొన్నారు.
మరి మన చరిత్ర చూసుకున్నట్టుంటే దాదాపు ఫిఫ్టీన్త్ సెంచరీ నుంచి, అంటే అక్బర్ కాలం నుంచి రాజా తోడర్మల్ అనేటువంటి ఆయన ఒక మంత్రి మొట్టమొదటిసారిగా రెవెన్యూ రికార్డులకు సంబంధించినటువంటి రికార్డులు తయారు చేయించడం జరిగింది. మన మామూలుగా ఏదైతే పహాని అంటామో అప్పుడు అంటే ఏ రైతు ఏ భూమి ఎంత దున్నుకుంటున్నాడు అనేటువంటి దానికి సంబంధించిన రికార్డు పదిహేనవ శతాబ్దం నుంచి స్టార్ట్ అయింది. ఆ తర్వాత బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత నిజాం కాలంలో రకరకాలుగా మనకు భూములకు సంబంధించినటువంటి రికార్డులు ఎవరు యాజమాన్యం ఉన్నారో, ఎవరు కౌలుదారుగా చేసుకుంటారు అన్నటువంటి రికార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వహించుకుంటూ రావడం జరిగింది.
చేసిన ఆర్డీఓ గారు మరియు ప్యాక్స్ చైర్పర్సన్స్, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన రెవెన్యూ అధికారులు, తహసీల్దార్ గారు మరియు ఇతర అధికారులు, అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్, అదేవిధంగా రైతుల యాక్ట్ గురించి కూడా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మనకి ఏదైతే ధరణి చట్టం ఉందో ఆ చట్టం ప్లేస్లో ఇప్పుడు కొత్తగా ఆర్ఓఆర్ చట్టం అనేది రూపొందించడం జరిగింది. దాన్ని భూభారతి అని కూడా మనం పిలుస్తున్నాము. సో దీనికి సంబంధించిన రూల్స్ కూడా మనకి ఏప్రిల్ ఫోర్టీన్త్న గౌరవ ముఖ్యమంత్రి గారు లాంచ్ చేయడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా మనకి ఫ్యూ ఇంపార్టెంట్ ఇష్యూస్, ఒకటి ఇప్పుడు ఏదైతే రికార్డుల్లో ఉందో, అంటే ఇప్పుడు మనకి ధరణిలో ఉన్న ఆ పట్టాదార్స్ డీటెయిల్స్ అనేది టెంపరీగా మనకి కొత్త ఆర్ఓఆర్లోకి మైగ్రేట్ చేయబడతాయి. బట్ ఇక్కడ ఏవైతే మనకి రైతులకి వేరు వేరు గ్రీవెన్సెస్, అంటే మనకి పట్టా పాస్బుక్ రాలేదు, కొంత మిస్సింగ్ ఎక్స్టెంట్ ఉంది, కొంత మాకు ఓల్డ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయి కానీ ఇప్పుడు కొత్తగా మాకు పట్టా పాస్ పుస్తకాలు రాలేదు, లేదు ఎక్స్టెంట్ మాకు టూ ఏకర్స్ ఉంటే ఓన్లీ వన్ ఏకర్ వచ్చింది, మాది పట్టా ల్యాండ్ ఉంటే అది అసైన్మెంట్ ల్యాండ్గా రికార్డ్ అయ్యింది. సో ఇలా ఏదైతే డిఫరెంట్ గ్రీవెన్సెస్ ఉన్నాయో వాటిని రిజాల్వ్ చేయడానికి మనకి ఈ చట్టంలోనే ఒక ఏడాది సమయం అనేది ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సులు అంటే మే జూన్ నెలల్లో మొదటగా ప్రతి జిల్లాలో ఒక పైలట్ మండలంలో ఈ సదస్సులు జరుగుతాయి. తరువాత ఆ జిల్లాలో ఉన్న అన్ని మండలాల్లో కూడా ఈ రెవెన్యూ సదస్సులు అనేది జరుగుతాయి. సో అప్పుడు మనకి రెవెన్యూ సిబ్బంది అనేది విలేజెస్కి రావడం జరుగుతుంది. సో అప్పుడు ఏమైనా గ్రీవెన్సెస్ ఉంటే అప్పుడు కూడా మీరు అక్కడ మీ అప్లికేషన్స్, పిటిషన్స్ ఇవ్వడానికి కూడా ఆ రెవెన్యూ సిబ్బంది అక్కడ రికార్డ్స్ కూడా తీసుకొని రావడం జరుగుతుంది. అంటే సెక్షన్ సెవెన్ కింద, సెక్షన్ ఫైవ్ కింద జరిగే మ్యూటేషన్స్ ఫైవ్ టైప్స్, అంటే మనకి సేల్ కానీ, gift, exchange, mortgage or partition, ఈ ఐదు రకాలు. అంటే మనకి కొనుగోలు కానీ, లేదు తనఖా అవ్వచ్చు, ఆరు భాగ పంపకాలు. సో ఇవన్నీ కూడా మనకి ఆ సెక్షన్ ఫైవ్ కింద జరిగే మ్యూటేషన్స్ ఇప్పుడు ఏ విధంగా అయితే స్లాట్ బుక్ చేసుకొని ఒక తేదీ, అదేవిధంగా టైం మనము స్లాట్ బుక్ చేసుకొని రైతులు వెళ్తే తహసీల్ ఆఫీసెస్ లో మ్యూటేషన్ చేస్తున్నారో అదే పద్ధతిలో ఈ కొత్త యాక్ట్ లో కూడా ఈ ఐదు రకాల ట్రాన్సాక్షన్స్ కి సంబంధించిన మ్యూటేషన్స్ తహసీల్దార్ లెవెల్లో అదే రోజు జరుగుతుంది. ఈ రెండు రకాల మ్యూటేషన్ సెక్షన్ సెవెన్ కింద తహసీల్దార్ చేయడం జరుగుతుంది. సో ఈ సెక్షన్ సెవెన్ లో సెపరేట్ గా ఈ two types of transactions include చేయడానికి మెయిన్ రీజన్ ఏమంటే మనకి ఇప్పటి వరకు ఉన్న యాక్ట్ లో సేమ్ అంటే సక్సెషన్ కూడా ఒకరోజు స్లాట్ చట్టాలు అవన్నీ కూడా స్టడీ చేసి కొత్త చట్టము మరియు రూల్స్ అనేది రూపకల్పన చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన రైతులందరూ కూడా అంటే ముఖ్యంగా ఈ చట్టం మీద అవగాహన కలిగి ఉండాలి. అదేవిధంగా ఎటువంటి ప్రొవిజన్స్ రైతులకి దీంట్లో కల్పించబడ్డాయి, అదేవిధంగా మీ నుంచి కూడా ఇంకా ఏమైనా సలహాలు అంటే రూల్స్కి సంబంధించి ఇంకేమైనా సింప్లిఫై చేయగలరా, లేదు ఇంకా మీకు కొన్ని మిస్సింగ్ పాయింట్స్ ఏమైనా ఉన్నా కూడా మీ దగ్గర సలహాలు తీసుకోవడానికి ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనకి రాష్ట్రంలో కూడా ఒక నాలుగు పైలట్ మండలాల్లో ప్రతి విలేజ్ లో కూడా రైతు సదస్సులు జరుగుతూ ఉన్నాయి. అక్కడే వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారంగా కూడా ఏమైనా చేంజెస్ అవసరమైతే రూల్స్ లో మాడిఫికేషన్స్ కూడా గవర్నమెంట్ చేయడానికి రెడీగా ఉంది. సో అందుకు మీ నుంచి కూడా ఈ రోజు ఏమైనా సలహాలు, సూచనలు ఈ యాక్ట్కి సంబంధించి రూల్స్ కానీ యాక్ట్కి సంబంధించి స్పెసిఫిక్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా మీరు తెలియజేయగలరు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
నమస్కారం. ఈరోజు భీమ్గల్ పట్టణ కేంద్రంలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సదస్సులో మరి కలెక్టర్ గారు వచ్చి, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మరి పట్టణంలో ఉన్నటువంటి కాకుండా భీమ్గల్ మండల స్థాయిలో ఉన్నటువంటి విలేజ్ నుంచి వచ్చి రైతులందరూ ఈ సదస్సులో పాల్గొన్నారు. ఈ భూభారతి చట్టం ఏదైతే వచ్చిందో ఇది చాలా చక్కటి మరి చట్టం. గతం లోపల ఏదైతే ధరణి చట్టం ఉండేనో ధరణి చట్టంలో ఎన్నో సమస్యలు ఉన్నటువంటి మరి ఆ ధరణి చట్టం ధరణి చట్టం వచ్చిన తర్వాత ఎంతో మంది రైతులు ఎంఆర్ఓ చుట్టూ, ఆర్డీఓ చుట్టూ, కలెక్టర్ చుట్టూ తిరిగి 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 ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉండే. మరి అట్లాంటి సందర్భంలో మరి మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి రెవెన్యూ శాఖ మంత్రి, మరి వాళ్ళు కేబినెట్ అందరూ ఈ చట్టం పైన మరి చాలా చర్చ జరిపి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ రెవెన్యూ చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, వివిధ రాష్ట్రాల్లో ఏ విధంగా అమలవుతున్నాయని చెప్పి ఒక పది పది పదిహేడు రాష్ట్రాల నుంచి మరి అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ఏ విధంగా కొనసాగుతుందో దానంతా సేకరించి మరి మన రాష్ట్రంలో కూడా మరి మంచి చట్టం తీసుకొచ్చి రైతులకు ఏ భూ సమస్యలు అయితే ఉన్నాయో మరి భూమిని నమ్ముకున్నటువంటి రైతులు మరి ఎన్ని బాధలు పడుతున్నారు, ఆ బాధలు పోవాలంటే ఏ విధంగా చట్టాన్ని మనం అమలు చేస్తే బాగుంటుంది అనేటువంటి సదుద్దేశంతో మరి మన ముఖ్యమంత్రి గారు, మన రాష్ట్ర కేబినెట్ అందరూ కూర్చొని ఈ చట్టంపై మంచి అవగాహన తీసుకొచ్చి భూభారతి చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. ఈ చట్టంలో మరి గతంలో ఎంఆర్ఓలకు ఒక పదకొండు అంశాలపై వాళ్ళకు అధికారం లేకుండే ఈ రోజు ఎంఆర్ఓలకు ఎంఆర్ఓ స్థాయిలో ఒక పదకొండు సమస్యలు పరిష్కరించే అవకాశము తహసీల్దార్లకు ఇచ్చింది. కాబట్టి ఇక్కడ ఎన్నో సమస్యలు ఇలా రైతులకు పరిష్కారం చేసే అవకాశం కలుగుతుంది. దాంతోపాటు ఒకవేళ రెవెన్యూ ఇక్కడ ఎంఆర్ఓ దగ్గర కానటువంటి కొన్ని సమస్యలు ఏమైనా ఉంటే మిగిలిపోతే అవి ఆర్డీఓ లెవెల్లో మరి మనకు పరిష్కారమయ్యే అవకాశం ఉంది. ఆర్డీఓ లెవెల్లో పరిష్కారం కాకపోతే ఏవో కొన్ని కొన్ని మిగిలిపోయినటువంటి చాలా క్లిష్టమైనటువంటి ఉన్నటువంటి సమస్యలు ఏదంటే చివరికి కలెక్టర్ సమక్షం లోపల కూడా మరి పరిష్కారం చేసుకునే అవకాశము ఈ చట్టంలో కల్పించడం జరిగింది. కాబట్టి ఈ చట్టం వచ్చినందుకు రైతులు కానీ భూమిపై భూమి ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఇలా ఎంతో హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇది చాలా సులభంగా మరి నిజంగా భూమి ఎక్కడైతే భూమి ఉందో ఆ భూమి కాడికి పోయి లైవ్ సర్వే చేసి అక్కడ ఉన్నటువంటి లైవ్ సర్వేతో పాటు మరి ఈ భూమి ఎవరిదని చెప్పి అక్కడనే పంచనామా వేసి, స్పాట్ పంచనామా వేసి ఈ భూమి వీళ్ళదని చెప్పి నిర్ధారణ చేసి పట్టా పాస్ పుస్తకం ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది చాలా చక్కటి చట్టము. ఈ చట్టం తెచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ శాఖ మంత్రి గారికి, ప్రతి ఒక్కరికి మా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.